Hi friends, welcome to my channel. ఇక లక్కీ ఫ్యామిలీ ట్రిప్ పూర్తి చేయనందుకు స్కూల్కి వెళ్ళను అని గొడవ చేస్తుండగా జయదేవ్ నందన్ సముదాయిస్తూ ఉంటాడు లక్కీని. ఇక మిత్ర అక్కడికి రాగానే జయదేవ్ నందన్ ఇలా చెప్తూ ఉంటాడు మిత్రకి, నీ కూతురు స్కూల్కి వెళ్ళదంట అని జయదేవ్ నందన్ అనగానే ఎందుకు అని మిత్ర కోపంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు లక్కీ ఏడుస్తూనే నేను ఈ ఫ్యామిలీ ట్రీని పూర్తి చేసే వరకు కూడా స్కూల్కి వెళ్ళను అని చెప్పడంతో మిత్ర కోపంగా అక్కడున్న ఫ్యామిలీ ట్రీని కింద పడేయబోతూ ఉండగా అప్పుడే లక్ష్మి, జాను అక్కడికి వస్తారు. ఆగండి మిత్ర గారు అని అంటూ లక్కీ దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యామిలీ ట్రీని తీసుకొని ఒక ఫోటోని పేస్ట్ చేసి, ఇప్పుడు నీ ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అయింది, నువ్వు స్కూల్కి వెళ్ళొచ్చు అని ఆ ఫ్యామిలీ ట్రీని మిత్ర వైపు చూపిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ ఫ్యామిలీ ట్రీలో సంయుక్త తన ఫోటోనే పేస్ట్ చేసింది. అది చూసి మిత్ర, మనీష, దేవయాని ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఇక మళ్ళీ సంయుక్త మిత్రాని ఇలా అడుగుతూ ఉంటుంది, మిత్ర గారు ఫ్యామిలీ ట్రీలో మీ భార్య ప్లేస్లో నేనుంటే మీకేం అభ్యంతరం లేదు కదా అని శామ్ మిత్రని అడుగుతూ ఉండగా మిత్ర ఆన్సర్ చేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక మనీషా మాత్రం శామ్ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది. ఇక మిత్ర ఏం చెప్పనున్నాడు, మనీషా ఎలా రియాక్ట్ అవ్వనుంది, రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.